అందరికీ నమస్కారం అండి. మనం గత ఎపిసోడ్లో ఒక ప్రశ్న అడిగామండి. ఆ ప్రశ్నకి సమాధానం చెప్తే మొదటగా సమాధానం చెప్పిన యాభై మందికి మనం డ్రా వేసి ఒకరికి చేనేత చీర బహుమతిగా ఇస్తామని మనం ప్రకటించామండి. ఈరోజు ఆ యాభై మందిని మేము రాసి సీట్లు చుట్టి ఉండిచ్చామండి. ఈ కప్పులను దీంట్లో ఒక సీటు తీస్తామండి. ఆ సీటు తీసిన వారికి గెలుపు మీదవుతుందండి. అలాగే మేము అడిగిన ప్రశ్న, ఆగస్టు ఏడవ తారీఖున చేనేత దినోత్సవం ప్రకటించిన సంవత్సరం ఏది అని అడిగామండి. దానికి చాలామంది కరెక్ట్గా సమాధానాలు చెప్పారండి. ఆగస్టు ఏడు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా చెన్నైలో ప్రారంభించడం అయినదండి. మీరు మేము అడిగిన ప్రశ్నకు సమాధానం ఇదండి. దీంట్లో సుమారు డెబ్బై మంది పైగా సమాధానాలు కరెక్ట్గా చెప్పారండి. వాటిలో మొదటి యాభై మందికి మేము అవకాశం కల్పిస్తామన్నాం కాబట్టి మొదటి యాభై మందినే తీసుకున్నామండి దీంట్లోకి. ఆ యాభై మంది సీట్లు కూడా యూట్యూబ్లో ఎవరైతే మాకు పెట్టారో వాళ్ళ పేరు మీదే ఇవి రాసామండి. దీంట్లో యూట్యూబ్లో ఏదైతే ఉంటుందో ఆ పేరు వస్తుందండి. ఆ పేరు ప్రకారం దీంట్లో వచ్చిన సీటు మీ యూట్యూబ్లో ఎవరైతే మెసేజ్ పెట్టారో ఆ మెసేజ్కి మేము మళ్ళీ మీకు మెసేజ్ పంపుతామండి. అప్పుడు మీరు మా వాట్సాప్ నెంబర్కి అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మీరు షేర్ పంపిస్తామండి. మీకు ఈ సీట్ తీసి తీయబోయే ముందు మనం చూడండి పోచంపల్లి చీర చూద్దామండి. ఇది ఒరిజినల్ పోచంపల్లి చీర అండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. ఇది అంతాను మన చీర మొత్తంగా ఈ డిజైన్ వస్తుందండి. బేబీ పింక్ అండి ఇది. మనకు అంచేమో బ్లూ వస్తుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చాలా చక్కగా ఉంటుందండి చీర, చాలా బాగుంటుందండి చీర. చూడండి, ఇది ఈ చీర చాలా క్వాలిటీగా ఉంటుందండి చీర. ఇది పోచంపల్లి వారు తయారు చేసిన చీర అండి. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుందండి. డిజైన్ అంతా కూడా పోచంపల్లి వారిదండి. ఇది ఈ చీరలో మనకి అంచు అయితే మనకి కంచిపట్టు అంచు అండి. అది అంటే స్టైల్ కంచిపట్టు అంచండి. కానీ మెటీరియల్ అయితేనేమి, ఈ డిజైన్ అయితేనేమి ఇదంతా కూడా పోచంపల్లి ఇక్కత్ వారు తయారు చేసిందండి ఈ డిజైన్ అంతా కూడాను. ఇటువంటి చీరలు చాలా చోట్ల తయారవుతాయండి, కానీ బ్రాండ్ మాత్రం పోచంపల్లి వారిదండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఒరిజినల్ అండి. ఇది ఒరిజినల్ ఇక్కత్ చీరలు అంటారండి వీటిని. మరి చాలా స్ట్రాంగ్గా ఉందండి చీర. అంటే బాగా బాగా పనితనం వచ్చిన వారు నేసిన వారు అండి ఇది. అందుకే ఇంత బాగుందండి ఇది. చూడండి ఈ చీర. ఈ చీర కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. రేట్ అయితే పదహారు వేలు అండి ఇది. చూడండి, ఇది మీకు బ్లౌజ్ కూడా మీకు ఈ బ్లూవే వస్తుందండి. మనకు అంచు ఏ కలర్ అయితే మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడండి. ఇటువంటి చీరలు పోచంపల్లిలో అయితే చాలా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళది బ్రాండ్ కాబట్టి అండి అక్కడ మనకి చాలా దొరుకుతూ ఉంటాయండి. మన దగ్గర ఒకటి రెండు ఉన్నా కానివ్వండి, వాళ్ళ దగ్గర అయితే కొన్ని వందల చీరలు ఉంటాయండి, రకరకాల చీరలు ఉంటాయండి. హ్యాండ్లూమ్కి సంబంధించి కాబట్టి మనకి పోచంపల్లిలో కూడా మీకు తక్కువ రేటుకే ఇస్తారండి వారు. చూడండి, ఇటువంటి చీరలన్నీ కూడా మనకి షాపుల్లో కూడా దొరుకుతాయండి. కొన్ని షాపుల్లో బ్రాండెడ్ షాపుల్లో దొరుకుతాయండి. మీరు ఎక్కడ తీసుకున్నా చేనేతకు సంబంధించిన చీరలు మాత్రం తీసుకోండి. ఇటువంటివన్నీ కూడానండి. వీటిలో కూడా డూప్లికేట్లు ఉంటాయండి. డూప్లికేట్ చీర అయితే మీకు రెండు వేలకి మూడు వేలకి వచ్చేస్తాయండి. కానీ ఒరిజినల్ అయితే మీకు ఇటువంటి చీర పదివేలు పైనే కానీ తక్కువ ఉండవండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చేతితో తయారు చేసిన చీరలు కాబట్టి అండి మనకి చీర కూడా లేట్ అవుతుందండి. ఈ చీర తయారవ్వాలంటే మనకి కనీసం ఒక వారం రోజులు పడుతుందండి. అందరూ చాలామంది కష్టపడితే ఒక చీర తయారవుతుందండి, వారం రోజులు పడుతుంది. దీని క్వాలిటీ మాత్రం చాలా ఏవన్గా ఉంటుందండి. అలాగే మనం రెండో చీర చూద్దామండి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. మనకి ఆనంద బ్లూ ఏమో చీర కలర్ ఇచ్చారండి. ఇది కూడా ఒకసారి చూద్దామండి చీర. ఇది పళ్ళు అండి. మనకి మనకి పళ్ళు ఏ విధంగా ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉందండి. చూడండి ఎంత బాగుంది, చక్కగా ఉందండి బ్లౌజ్ కూడాను. చిన్న డిజైన్ అండి, లైట్గా గడి వస్తుందండి. చీరలో కూడా గడి ఉంటుందండి. మనకి చీర ఇదండి. మనకి అంచు పెద్ద అంచు వచ్చేయండి, దర్బార్ అంచు అంటారండి. అంచు వచ్చిన తర్వాత లైట్గా చిన్న గడిలో మనకి చిన్న చిన్న చుక్కలు ప్లస్ చుక్కల్లాగా ఉంటాయండి ఇవన్నీ కూడా. చూడండి ఇదండి. ఇది కూడా మీకు పోచంపల్లి చీరేనండి. ఇది పోచంపల్లి ఇక్కత్ చీరేనండి ఇది కూడాను. చూడండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ చేనేత చీరలండి. మీకు కొన్ని వందల రకాలు కావాలంటే పోసంపల్లిలో చాలా షాపులు ఉంటాయండి, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చండి. లేదా ఒకటి రెండు మీకు ఎలా నచ్చితే మా దగ్గర కూడా తీసుకోవచ్చండి. చూడండి, చాలా చాలా బాగుంటాయండి. మనం ఇంకా విషయానికి వచ్చేద్దామండి. ఎందుకంటే ఇది డ్రా ఇప్పుడు తీస్తున్నామండి. దీంట్లో ఒక సీటు మాత్రమే నేను తీస్తానండి. ఆ సీటు ఎవరికైతే వచ్చిందో వారిదే చీరండి. చూడండి, ఇవన్నీ కూడా ఒక యాభై సీట్లు అండి. ఇవి ఫస్ట్ మొదటగా మాకు ఎవరైతే మాకు కరెక్ట్ సమాధానాలు చెప్పారో మొదటి యాభై మందికి మాత్రమే డ్రా తీస్తున్నామండి. ఇలాగ ఇంకా ఎన్నో డ్రాలు ఉంటాయండి మన ఛానల్లోనూ, వస్తూనే ఉంటాయండి అన్నీ కూడాను. మీరు ఛానల్ని చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మీకు ఎపిసోడ్లో మళ్ళీ ఫ్రీ చీరలు ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మేము ఒక సీట్ తీస్తానండి. ఆ సీట్ ఎవరు తగిలితే వాళ్ళదేనండి. ఇదిగోనండి, ఈ సీటు వారికి తగిలిందండి చీర. కెమెరా దగ్గర చూడండి ఒక్కసారి, నాగమణి. చూడండి, ఇది number six eight eight eight, Nagamani six triple eight అండి. ఈ నెంబరు ఎవరికి తగిలిందో మేము మీ మాకు మెసేజ్ పెట్టారు కాబట్టి మీకు అదే ఇదే నెంబర్కి మేము మెసేజ్ పెడతామండి. మీరు మాకు అడ్రస్ పెట్టండి, అడ్రస్కి మేము మీకు చీర పంపిస్తామండి. మీకు ఈ చీరకి ఏ విధమైన డబ్బులు పంపించిన అవసరం లేదండి. ఎందుకంటే ఛార్జీ డబ్బులు కూడా మాకు అవసరం ఉండదండి. ఎందుకంటే మీకు పంపిస్తామన్నాం కాబట్టి మేము పంపిస్తామండి. మీరు అడ్రస్ ఒకటి పెట్టండి. పల్లెటూరు అయితే మాత్రం ముందుగానే మాకు చెప్పండి, ఎందుకంటే పోస్టల్ ద్వారా వస్తుందండి. అదే టౌన్ అయితే మీకు కొరియర్ ద్వారా వస్తుందండి. చూడండి ఒకసారి, నేను తర్వాత మళ్ళీ ఈ పేరు ఎవరిది ఏ ఊరు అన్నది కూడా మీకు తర్వాత ఎపిసోడ్లో నేను చెప్తానండి. అంటే ఇప్పుడు చెప్పడం కుదరదండి. ఈ నెంబరే మనకి తెలిసి తప్పించి ఈ ఈ ఈ సీట్లో ఉన్నవారు ఎవరో కూడా మనకు తెలియదండి. ఇప్పుడు మీరు మాకు చెప్తే మాకు అర్థమవుతుందండి, పలానా వాళ్ళని మాకు అర్థమవుతుందండి. ఎందుకంటే మీ యూట్యూబ్లో మాకు ఎవరైతే మెసేజ్ పెట్టారో ఇదే నెంబర్కి మేము మెసేజ్ పెడతామండి. ఓకేనండి. వీళ్ళకి విజయం వరించిందండి ఈ సీటు వారికి.